బట్ ఎంతవరకు ఇది అంటే లైక్ ఈ మార్పు అనేది ఎంతవరకు correct as me point of view? Because previously మీ సినిమాలు చూస్తూ ఉంటే లైక్ ప్రీవియస్లీ ఒక జర్నలిస్ట్ కూడా అడిగారు, రాను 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 మార్పు ఎక్కువ వస్తుంది అండ్ కంటెంట్ అన్నది కొంచెం ఎయిటీన్ ప్లస్ ఎక్కువే కనిపిస్తుంది మీ డైరెక్షన్ లో. ఎంతవరకు ఈ మార్పు కరెక్ట్ అనుకుంటున్నారు? ఎంతవరకు సమాజానికి ఒక మెసేజ్, మీరు ఏ సినిమా తీసినా at the end of the day సమాజానికి ఒకటి చెప్పాలి అనుకుంటారు. అండ్ మోర్ ఓవర్ ఏంటి అని అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో కాన్ఫిడెన్స్ కూడా ఉంది కాదంట్లే, బట్ ఎక్కడో ఒక్క దగ్గర అంటే లైక్ అంటే మళ్ళీ నన్ను తప్పుగా తీసుకోవద్దు, ఎక్కడో ఒక చిన్న దగ్గర యాటిట్యూడ్ కూడా కనిపిస్తుంది. ఎంతవరకు ప్లస్ అవుతుందో చెప్పండి.
అంటే first point.
Hello, yeah. So ఒక చిన్న మీ లాస్ట్ పాయింట్ యాటిట్యూడ్ గురించి అన్నారు కాబట్టి ఊరికే రాదండి యాటిట్యూడ్. ఎప్పుడు ఇప్పుడు మీ- మీ అందరం కొత్తోళ్ళమే కదా. సో ఇప్పుడు మేము కొత్తోళ్ళం కాబట్టి మీరు ఎంకరేజ్ చేసి ఇంకా పాజిటివిటీ ఇస్తే మేము ఇంకా పాజిటివ్గా ఉంటాం. ఇప్పుడు ఇందాక వచ్చిన అబ్బాయి ఇప్పుడు సదాని కూడా అడిగాడు, ఏంటి సార్ మీరు ఇట్లా కోప్పడుతున్నారు ఇదని. ఏడైనా అంటే మూడు క్వశ్చన్లు అడిగింది, పని అయిపోయింది, వెళ్ళిపోయారు.
సో అంటే Attitude లేదు, let me clarify.
No no.
నేను అడిగింది యాటిట్యూడ్ దేనికి అని అంటే ఇప్పుడు ఆ, చాలా వరకు ట్రోల్స్, మీమ్స్ అనేవి ఎక్కువగా వస్తున్నాయి. సో ఇప్పుడు తర్వాత మేము అడిగిన క్వశ్చన్ కావచ్చు, ఇప్పుడు మేము చూసిందే, మేము మాకు ఎక్స్పీరియన్స్ అయిందే మేము మిమ్మల్ని అడుగుతాం. సో ఇందాక సదన్ గారు మెన్షన్ చేసింది కూడా సిండికేట్ అని పాయింట్ మెన్షన్ చేశారు. సో అది అది డెఫినెట్లీ మేము సిండికేట్ ఫామ్ అవ్వాల్సిన అవసరం లేదు, because as my అంటే లైక్ మన జాబ్, మా జాబ్ ప్రకారం మేము క్వశ్చన్స్ అడగాలి, we have to ask.
Yeah yeah
మాకు ఏదనిపిస్తే మేము అది అడుగుతాము. అంటే like it's not it's not but మీరు చెప్పి ఇప్పుడు ఆయన లేచి సడన్ గా షర్ట్ విప్పి పడేశారు, ఆయన కుక్క పోస్తుంది అని అంటున్నారు.
no, I'm not telling that is wrong. Yeah. Yeah.
But అది అంటే టు బి వెరీ ఫ్రాంక్ చెప్పాలంటే ఇక్కడ ఉన్న రిపోర్టర్స్ కి ఇన్సల్ట్ ఫీల్ అవుతుంది. అంటే మేము అడిగిన క్వశ్చన్ అంతలా ఉంది, ఆయన లేచి షర్ట్ కూడా ఇప్పేశారు.
That's what I'm telling.
So we are అంటే లైక్ మేము మాట్లాడాలండి. యాటిట్యూడ్ అని ఎందుకు పదం వాడానంటే అనిపించింది ఆయన అంటే లైక్ మీరు మాట్లాడే కొంతమంది మీలో మాట్లాడేది మాకు యాటిట్యూడ్ అనిపించింది.
అదే అదే that even I'm telling.
సో I'm asking.
ఇప్పుడు మీలాగా అడిగితే there is no problem. See, that is what I'm telling. ఇప్పుడు సిండికేట్ సదన్ ఎందుకు అన్నారంటే there are people because of whom people like you also will be disrespected. So you have to tell them కదా, you have to tell them కదా. Obviously will respect your job. ఇప్పుడు మీరు జాబ్ మంచిగా చేస్తే మేము రెస్పెక్ట్ ఇస్తాం, మేము మంచిగా చేస్తే మీరు రెస్పెక్ట్ ఇస్తారు. It's a give give and take process. So నేను కూడా ఎందుకు ఆ అబ్బాయి మీద ఫస్ట్ సీరియస్ అయ్యానంటే, కొ- అంటే ఏదో అడగాలని అడుగు అడిగితే ఎవరికి చెప్పబుద్ధి కాదు కదండి. You know journalism is not that. You ask a question where the person in front of you feel he should feel that that it's a good question, I answer it. Just like ఆయన ఏం చెప్పాలా ఇప్పుడు యాక్ట్ చేసి చూపిస్తా. ఆయన అడిగింది ఫస్ట్ నాకు తెలిసి ఆయన ఆ, ఇక్కడ ఎవరికో శ్రీలుకో ఎవరికో క్వశ్చన్ డైరెక్టర్ గారు వినయ్ అడగగానే ఆ, మీ క్యారెక్టర్ గురించి చెప్పండి.
So if this attitude is there, then obviously our attitude will come out. And that's what he mentioned. And అక్కడ ఉన్నాడని చెప్పి ఇప్పుడు అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి if he that is disrespect.
Yeah, I accept that.
Simple.
But ఇప్పుడు మాకు ఎలా జరుగుతుందని అంటే, నేను మీకు సిచ్యువేషన్ ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. సో మీరు అన్నది కరెక్టే, మేము క్వశ్చన్ అడిగితే మేము వినాలి, మీరు చెప్పిన ఆన్సర్ మేము వినాలి, పక్కన మాట్లాడుకోవద్దు. దట్ మా సైడ్ రాంగ్ ఉంది, ఓకే ఫైన్, ఒప్పుకుంటాను. దానికి దానికి on behalf of him I'm saying you sorry. But still ఇంకొకటి ఏంటి అని అంటే, లైక్ మేము ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళామనంటే there is only one mic, we have to spread it. So ఎవరైనా క్వశ్చన్ అడగాలి అనుకుంటే we have to ask it. So ఇది ఉన్న ఉన్నది ఇది అది అంటున్నాను అంతే. అంటే ఆ, మీరు ఒకవేళ మాకు సపోర్ట్ చేయాలని ఉంటుందండి, this attitude will అంటే లైక్ మేబీ ఏమైనా అవుతుందని అంతే, అంతకు మించి ఇంకేం లేదు. నాకు అనిపించింది నేను చెప్పాను. ఇఫ్ మీ అంటే లైక్ మీకు ఏమైనా రాంగ్ అనిపిస్తే I'm so sorry, that's it.
Yeah, so మీరు ఇందాక చెప్పినట్టు సిండికేట్ ఫామ్ అయ్యారు అంటే like why did you get hurt first of all చెప్పండి. సిండికేట్ ఫామ్ అవ్వండి, if you not doing any wrong, like what's wrong? Like hurt అవ్వడంలో it doesn't make sense, okay? And ఇంకోటి ఏంటంటే, let me complete please, let me complete, okay?
That's not a wrong one.
Syndicate form అయ్యి ఏదో క్వశ్చన్ అడిగారంటే ఓకే, లైక్ మాకు ఛాలెంజ్ చేయండి, అడగండి, ఛాలెంజ్ చేయండి, అదే చెప్తున్నాం. That's what see, మేము సిండికేట్ ఫామ్ అయ్యి సినిమా చేసినాం, just go look at it అంతే. కానీ ఓకే, మీరు తప్పు చేయనప్పుడు like why you getting hurt?
I'm not hurting about the word syndicate and the way you told, and మీరు చెప్పిన విధానం బాగాలేదు అంటున్నా, మీరు చెప్పిన విధానం బాగాలేదు అంటున్నా, మీరు చెప్పింది రాంగ్ అంటలా. The way you say that's not correct అని అంటున్నా అంతే.
No no no, I was no no I was polite, okay? నేను అంత రూడ్గా ఏం మాట్లాడలేదే.
డైరెక్టర్ గారు సార్, టీజర్ చాలా బాగుంది సార్. నాకు వచ్చిన ఏం లేదు. All the best and congrats.
Thank you, thank you,
చిన్న సినిమాలకి ఇప్పుడు తెలుగు ఆడియన్స్ హౌస్ఫుల్ అవుతున్నాయి థియేటర్స్ అన్ని. ఈ మధ్యలో వచ్చిన చిన్న సినిమాలన్నీ కూడా పెద్ద హిట్ అయ్యాయి. ఆడియన్స్ కూడా సినిమా బాగుందంటే టికెట్ కొనుక్కొని మరి వెళ్ళి ఆ థియేటర్కి వెళ్ళి సినిమా చూస్తున్నారు. బట్ నాకు పర్సనల్లీ చాలా అంటే చాలా బాగా, చాలా కన్స్ట్రక్టివ్గా డైరెక్ట్ చేశారు. ఇక్కడ ఉన్న ఆర్టిస్టులు కూడా పది ఇరవై సినిమాల్లో చేసి యాక్ట్ చేసినంత కనపడుతుంది మాకు. But all the best and congrats sir. Me cinema బాగా ఆడాలి.
thank you, thank you. ఈ క్వశ్చన్ ఏం వేశారు మీరు? మీ మీ అభిప్రాయం చెప్పారా? ఓకే, అంటే ఇది నేను ఒకటే చెప్తున్నాను ఈ సినిమా గురించి. కంటెంట్ ఉన్న సినిమా అనేది నువ్వు ఐదు లక్షలు తీసినా, ఐదు కోట్లు తీసినా, ఐదు వందల కోట్లు పెట్టి తీసినా సరే కంటెంట్ బాగుంటేనే సినిమా చూస్తారు. కంటెంట్ బాగలేకపోతే ఎవరు సినిమా కూడా దేకను కూడా దేకరు. ఇది ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. కానీ ఈ సినిమా, మా సినిమా కంటెంట్ ఉన్న సినిమా నెంబర్ వన్. ఇది డెఫినెట్గా ఆడియన్స్కి కనెక్ట్ అవుద్ది. అది ఏ యాంగిల్ అయినా సరే కనెక్ట్ అవుద్ది. అంటే ఇందాక మా ప్రొడ్యూసర్ నరేష్ గౌడ్ గారు చెప్పారు, కొన్ని పాయింట్స్ చెప్పాడు మీకు. అంటే నేను పోయిటరీగా చెప్తాను, ఆయన చిన్న హార్డ్గా చెప్పాడు. ఏ విషయమైనా సరే నేను అంటే చెప్పిన లాంగ్వేజ్ ఎలా ఉంటుంది, బట్ చెప్పేది చాలా గట్టిగా చెప్పాడు తను, ఇది ఎలా ఉంటుంది అని చెప్పేసి.
సో నేను ఏదైతే చెప్పదలుచుకున్నానో అది సినిమాలో చెప్పాను, టీజర్లో కూడా చెప్పాను. ఒక క్యారెక్టరేషన్ ఎలా ఉంటుంది, ఒక క్యారెక్టర్ ఎలా ఉంటుంది, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది, వాళ్ళు మాట్లాడే భాష ఎలా ఉంటుంది, అక్కడ బ్యాక్డ్రాప్ ఎలా ఉంటుంది అని చెప్పేసి నేను టీజర్లో చెప్పాను. కానీ ఆ టీజరు హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవుద్ది. ఈ టీజరు డెఫినెట్గా ప్రతి అంటే చూసిన ప్రతి ఒక్కరూ థియేటర్కి వస్తారు, సినిమా చూస్తారు, ఎంజాయ్ చేస్తారు. ఇది అందులో నో డౌట్ అన్నమాట.